ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం మీనరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది? ఏలినాటి శనిలో ఉన్నారు, మనకు కాస్త ఇబ్బందిగా ఉంటుందా లేకపోతే అనుకూలంగానే ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
అయితే ఈ యొక్క 2025 సంవత్సరం మనం సగభాగం అయిపోతూ ఉంది, సగం పడ్డాం అనమాట. జూన్ మాసంతోనే సగం అయిపోయింది. ఏంటంటే సగభాగంలో కూడా మళ్ళీ ముగింపు వస్తూ ఉన్నాము జూలై మాసం. ఈ యొక్క జూలై మాసంలో మీనరాశి వారు మామూలుగా ముందుగా వీరికి ఏంటంటే మీనరాశి వారు వీరికి స్వతహాగా అన్ని రకాలుగా కూడా లోపల పెట్టుకొని లావైపోతూ ఉంటారు. ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట. ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేరు, అభిమానాన్ని ఎక్స్ప్రెస్ చేయలేరు, ఆందోళనని ఎక్స్ప్రెస్ చేయలేరు, ఏదైనా సమస్య ఉన్నా కూడా ముందుకు చెప్పలేరు. వాళ్ళలో వాళ్ళే మదన పడుతూ ఉంటారు. ఆ సమస్యకి పరిష్కారం కూడా వాళ్ళే వెతుకుతూ ఉంటారు, ఎదుటి వాళ్ళతో ఎవరితో చెప్తే వీరికి భయం, వారు ఏదైనా మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళి మాట్లాడతారేమో, అయినా మన సమస్యకి ఇంకోరు ఏం చేస్తారు అంటే మన సమస్య మనమే పరిష్కరించుకోవాలి కదా అనే ఒక విధానంలో ఉంటారు. వాస్తవం చెప్పాలంటే ఇంట్లో వాళ్ళకు కూడా వీరికి నచ్చినటువంటి వస్తువు తినేటువంటి ఐటెం కూడా చెప్పరు. అంత ఇదిగా ఉంటారన్నమాట వీరు. అంత ఎమోషనల్గా ఉండి, అంత జలతత్వంతో ఉండేసి, అంత బాగా ప్రేమానురాగాలు కూడా పెంచి పంపించి ఉండేటువంటి విధానంలో ఉండేటువంటి వారు ఈ యొక్క మీనరాశి వారు. వీరికి శని భగవానుడు ఏం చేయడు. ఏనాటి శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, దశలు ఏమైనా కూడా శని భగవానుడే కాదు, ఏ గ్రహం కూడా మీనరాశి వారిని ఏం చేయదు. ఎందుకంటే కష్టాలు పడే వాళ్ళనే పడిస్తాడు, కష్టాలు పెట్టే వాళ్ళనే పెట్టిస్తాడు అంటారు కదా, దానికి భిన్నంగా ఉంటారు మీనరాశి వారు. ఏ కష్టం వచ్చినా మళ్ళీ తిప్పుకుంటారు. వీళ్ళు బ్లూ ఫినిక్స్ లాంటి వారు, మళ్ళీ మళ్ళీ తిప్పుకుంటారు, మళ్ళీ మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ మళ్ళీ అవుతుంటారు. ఏ కష్టమైనా వాడే పడతారు. కాబట్టి ఎంతటి ఏలినాటి శని ఉన్నా కూడా మీనరాశి వారికి ఏమీ కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరో చెప్పారని భయపడే అవసరం లేదు. ఏలినాటి శని ఉన్నా మనం ఏం చేయలేం, అవుతుంది. కాకపోతే వీళ్ళ దాంట్లో బాగుంటుంది. అయితే ఇంకోటి, గురుబలం కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంది. శుక్రుడు కూడా వీరికి రెండో స్థానంలోకి వచ్చాడు. మేషరాశిలో శుక్రుడు ఉన్నాడు, తర్వాత వృషభ రాశిలోకి వస్తాడు 4 రోజుల తర్వాత. అంటే జూలై రెండో వారంలో వృషభ రాశిలోకి వస్తారు. అలానే వీరికి సంవత్సరం మొత్తంతో కూడా శుక్రుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. అలానే రాహుకేతులు కూడా మారిన తర్వాత వీరికి కొంచెం అద్భుతంగా ఉంటుంది. కేతు వచ్చేసి వీరికి సింహరాశిలో వచ్చేసారు, రాహు వచ్చేసి 12వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి వీరికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అంటే ఆ పాజిటివ్గా తీసుకునేటువంటి ఆలోచన కూడా వీరికి కొంతమేర తగ్గుతుంది కాబట్టి
సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు.
ఎందుకంటే సరైనటువంటి స్థానంలో ఉన్నాడు రాహు కాబట్టి వీరికి అద్భుతంగా ఉంటుంది.
ఇకపోతే రవి భగవానుడు కూడా రానున్నటువంటి 6 మాసాల వరకు కూడా అద్భుతంగా ఉన్నాడు. ఇక వీరికి శని భగవాను యొక్క అశుభ దృష్టి ఎక్కడుంది? లేదు. బుధుడు సకాలంగా బాగున్నాడు, అన్ని రకాల బాగున్నాడు. కాబట్టి వీరికి ఏదైనా పంట భూములు పండించుకునేటువంటి అవకాశం ఉంటే వీరికి అద్భుతంగా ఉంటుంది. పంట పొలాలు తీసుకొని ఎక్కడైనా కౌలుకిచ్చినా కూడా అద్భుతంగా ఉంటుంది. అది కూడా ఈ ఆషాఢ మాసం, ఈ జూలై మాసంలో చేస్తే ఇంకా బాగుంటుంది. వాటికి రేట్లు కూడా పెరిగేటువంటి ఉంటుంది. ఇకపోతే మీనరాశి వారికి ఒక అదృష్టం ఉంది. అది ఏంటంటే పూర్వీకుల ఆస్తి. అలానే ఎక్కడో వీళ్ళు ఒక స్థలం కొంటారు, ఎప్పుడో కొనుంటారు. ఆ స్థలంలో తెలియకుండానే మైనింగ్, నిధులు, నిక్షేపాలు అలాంటివి వచ్చేటువంటిది ఉంది. వీరికి ఏదన్నా కలలు, ఏదో పాములు కల్లోకి రావటం, ఎవరో చంపేసినట్టు కల్లోకి రావటం, ఎవరి నుంచో జాగ్రత్తగా ఉండాలి అని కల్లోకి రావటం, ఇలాంటి ఎవరికైనా మీనరాశి వారికి ఉంది అంటే ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి స్థలంలో ఏదో ఉంటుంది అని గజ్జల సౌండ్లు వినిపించడం, నాకేదో దొరుకుతుంది కాన్ఫిడెన్స్, నాకేదో జరగబోతుంది కాన్ఫిడెన్స్, నేను ఈ స్థానం కాదు, నేను ఎక్కడో ఏదో స్థానంలో ఉండాలి, ఇలాంటి కలలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వారికి ఈ ఆషాఢ మాసంలో ప్రయత్నం చేసుకోవచ్చు. ఏదైనా అమ్మవారి కల్లోకి రావటం, ఏదైనా మొక్కుబడులు ఉంటే కల్లోకి రావటం, ఇలాంటి కళలు ఏమన్నా మీనరాశి వారికి వచ్చి ఉంటే, ఎందుకు కళల గురించి చెప్తున్నా అంటే మీనరాశి వారికి కళలు అనేది వచ్చేటువంటి ఉన్నది. ఎందుకంటే గ్రహస్థితి అలా ఉంది కాబట్టి కళలు అనేది వస్తాయి మీనరాశి వారికి. అందుకని నేను కళల గురించి, వారికి ఆ కళలు నిజమయ్యే దాని గురించి మార్గం చెప్తున్నాను. అలాంటి ఏమైనా వస్తే వారికి ఖచ్చితంగా వారు ఉన్నటువంటి స్థలాల్లో, వారు కొన్నటువంటి స్థలాల్లో ఎక్కడైనా గురువు దగ్గర చూపించుకుంటే తెలుస్తుంది. మరి వీరు పోయి తోమకూడదు అలాగా. అయితే వీరికి నిధి నిక్షేపాలు, మైనింగ్ లాంటి పడేటువంటి ఆలోచన, ఆ రేటు పెరిగేదానికి ఆలోచన అయితే ఖచ్చితంగా వీరికి ఉండదు కాబట్టి అలాంటి ప్రయత్నం చేసుకోవచ్చు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా బాగుంటుంది ఈ యొక్క మాసంలో వీరికి, ఎవరికి? మీనరాశి వారికి. ఇకపోతే రాజకీయ రంగం, సినీ రంగం వారికి అయితే కొంతమేర మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. క్యాడర్ ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది. ఆఫర్లు అయితే వీరికి సినిమా రంగంలో ఉన్న వారికి అయితే ఆఫర్స్ వీరికి 15వ తారీఖు తర్వాత అద్భుతంగా వస్తాయి. ఇక్కడ మనకి వీరికి రవి భగవానుడు మారాలి. రవి భగవానుడు మనకి 15వ తారీఖు మారుతాడు. జూలై 15 రవి భగవానుడు మారిన తర్వాత వీరికి సినిమాల రంగంలో ఉన్న వారికి ఆ ఆఫర్స్, అవకాశాలు అయితే మెండుగా వస్తాయి. ఒకేసారి 4-5 ఆఫర్లు కూడా వీరికి వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే వీరికి ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఆర్థిక సమస్యలు మేజర్గా మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కోట్ల రూపాయలు ఉంటాయి, వీళ్ళ పేరు మీద అన్నీ ఉంటాయి, బ్యాంకులో అకౌంట్లు ఉంటాయి, జేబీలో ఏమి ఉండవు. మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆలోచిస్తూ పోతే అరే ఆడికేరా బాబు కోట్లు ఉన్నాయి అంటారు, కాకపోతే జేబులో తినడానికి ఉండదు. అంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఎక్కడ సెటరేట్ చేస్తారు, వీరికి భయం, దగ్గర పెట్టుకోరు. ఉంటాయి బంగారం 7 వారాలు కాదు 8 వారాల నగలు ఉంటాయి, కానీ పెట్టుకోలేరు. డబ్బులు ఉంటాయి, 7 తరాలు తన్నా కూడా తరగనటువంటి ఆస్తులు ఉంటాయి, ఎక్కడెక్కడో ఉంటాయి. అవన్నీ వాటి వల్ల ఈరోజు తినలేరు అనమాట. అంటే వీరికి వీరే స్వతహాగా కష్టపడితేనే ఈరోజు తినగలుగుతారు. అది మీనరాశి వారి పరిస్థితి. కోట్ల రూపాయలు ఉన్నా, వారికి ఎన్ని రకాల పదవులు ఉన్నా, రోజుకి 50 లక్షల రూపాయలు సంపాదించినా కూడా వారు వారి స్వతహాగా వండుకొని వారు తినాల్సిందే. వారికి పెట్టేవారు కానీ చేసేవారు కానీ ఎవరిని అడగలేని పరిస్థితి. ఇది ఈ మాసంలో పరిస్థితి వీరిది. అదొకటైతే గమనించుకోవాలి. ఎట్లా ఉండిద్ది భావన అంటే అందరూ ఉన్నా ఎవరూ లేనటువంటి ఒంటరి అనేటువంటి భావన వీరికి కలుగుతుంది.
అంటే వీళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కానీ వీళ్ళ పెయిన్ షేర్ చేసుకోవడానికి కానీ దగ్గరలో ఎవరు కనిపించరు వీళ్ళకి.
ఎవరు ఉన్నా కూడా మన అనిపించదు. ఈ మీనరాశి వారు అందరికీ శుభనిశక్తులే ఉంటారు, శుభపరుతులుగా ఉంటారు. కానీ మీనరాశి వారికి మాత్రం అందరూ పక్కగానే ఉంటారు. ఎవరో వాళ్ళని బయట వాళ్ళు ఉన్నట్టే ఉంటారనమాట. అది ఈ యొక్క ఆషాఢ మాసంలో వీరు దాన్ని సవిచూస్తారనమాట. అలాంటి అనుభవాలు కూడా వీరికి ఈ యొక్క ఆషాఢ మాసం జూలై మాసంలో సవిచూసేదానికి కనిపిస్తుంది. ఇకపోతే వీరికి ఇంకొక అద్భుతమైన అవకాశం ఉంది ఈ ఆషాఢ మాసంలో. ఆషాఢ మాసంలో వీరు గనక పూజా సామాగ్రి షాపులు కానీ, ఏదైనా దేవుని మందిరాలు కానీ, అనాథాశ్రమాల ట్రస్టులు లాంటివి కానీ నిర్మించడం ద్వారా దాని ద్వారా వనరులు సృష్టించుకుపడేటువంటి అవకాశం వీరికి మెండుగా కనిపిస్తూ ఉంది. ట్రస్టులు, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఇలాంటి వీరు స్థాపిస్తే దానికి తగ్గట్టుగా తొలి అడుగు అనేది ఈ మాసంలో వేయడం ద్వారా విదేశీ ప్రయత్నం ఇప్పుడైతే అవ్వదు. ప్రయత్నం మాత్రం 22వ తారీఖు తర్వాత వీరు చేయొచ్చు. మీనరాశి వారు 22వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే రానున్నటువంటి ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్ లోపు వీరు విదేశాలకు వెళ్ళేటువంటి ఆలోచన, ప్రయత్నం ఫలిస్తుంది, సుపరిచితమవుతుంది అనమాట. అలానే పిల్లలు చదువుకునే వారు ఉంటే విదేశాల్లో సీట్ రావడానికి ఈ మాసం అయితే కొంతమేర కనిపించట్లేదు. రానున్నటువంటి ఆగస్టు 15వ తారీఖు తర్వాత వారు ప్రయత్నం చేయొచ్చు. అంటే ఈ యొక్క రవి భగవానుడు ఎవరైతే ఉన్నారో మళ్ళీ కూడా మారాలి, అప్పుడు వారికి విదేశీ ప్రయత్నం ఫలిస్తుంది. అందుకని ఆగస్టు 15 తర్వాత వారు ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇకపోతే వీరు విదేశానికి ఇక్కడకు ఉన్నటువంటి ఏదైనా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెసెస్ ఉంటాయి, అలాంటి బిజినెస్లు వీరికి చాలా బాగుంటుంది. మార్కెటింగ్ రంగాలు, బ్యాంకింగ్ సెక్టారు ఇలాంటి వాటిలో వీరికి అద్భుతంగా ఉండేటువంటి రంగాలు ఇవి వీరికి కలిసి వస్తుంది. దినదిన అభివృద్ధి అవుతుంది వీరికి రంగాలు. కాబట్టి అలాంటి రంగాల్లో జాబులు వచ్చినా వీరు స్వతహాగా నిర్మించాలన్నా ఇండస్ట్రీలు పెట్టాలన్నా కూడా అలాంటి రంగాలు వారికి అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్ ఇలాంటి షాప్స్ కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. అలాంటి బిజినెస్లు చేసుకుంటే దినదిన అభివృద్ధి అవుతుంది. రాను రాను ఉన్నటువంటి కాలంలో పై పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. ఇకపోతే భార్యాభర్తల మధ్యన వెడబాటు ఉన్నవారు, అలానే పెళ్ళి అయి పిల్లలు పుట్టినటువంటి వారు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు, అలానే ఆందోళన చెందేవారు, అనారోగ్యంతో ఉన్నవారు, వీరందరూ కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా వీరికి కలిసి వచ్చేటువంటి కాలం ఆషాఢ మాసంతో మొదలవుతుంది. కాబట్టి జూలై మాసంలో వీరు కూడా అదృశ్యం చేయడానికి ఆస్కారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా వీరికి ఈ జూలై మాసం మొత్తం కూడా వీరికి కలిసి వచ్చేటువంటి వారం సోమవారం, గురువారం వీరికి అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఏదైనా మంచి పని కోసం వెళ్తే సోమవారం రోజు వెళ్ళాలి, చాలా బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి సోమవారంతో పాటు గురువారం కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. అయితే వీరికి నెంబర్ 4వ తారీఖున, లేదంటే కనుక వీరికి 1వ తారీఖు 4, 1 రెండు కూడా వీరికి అద్భుతంగా ఉంది. 4, 1 అంటే వీరికి 1 అంటే 10వ తారీఖు కూడా వీరికి అద్భుతంగా ఉంది. 4 అంటే 13వ తారీఖు, 22, ఇలా ఇలా తీసుకుంటే మాసం మొత్తం కూడా వీరికి అద్భుతంగా కనిపిస్తుంది. ఇకపోతే వీరికి కలర్ వచ్చేసి లైట్గా ఉన్నటువంటి సిమెంట్ కలర్, చాక్లెట్ కలర్, అలానే వైట్ కలర్. వీరికి మాసం మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంటాయి లైట్ కలర్స్ కూడా. లైట్ కలర్స్ ముఖ్యమైనవి అయితే ఈ మూడు. ఇకపోతే వీరికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఎలానూ ఆషాఢ మాసం, బోనాల సమయం, అలానే వివిధ రాష్ట్రాల్లో కూడా అమ్మవార్లు కొలిసేటువంటి విధి విధానాలు వారి వారి పద్ధతుల ప్రకారంగా ఉంటాయి. అలానే వీరికి ఏదైతే కొర్రలు, సజ్జలు, జొన్నలు, రాగులు అని మనకి చిరుధాన్యాలు అంటారు. ఈ చిరుధాన్యాల్లో మనం చెప్పినటువంటి వస్తువులు ఏదో ఒకటి ఒక కిలో పావు తీసుకొని దానికి సరిపడా బెల్లం తీసుకొని దానితో వీరు పొంగలి కాయాలి. పాలతో ఇవన్నీ కలిపి పొంగలి. ఆ పొంగల్ని ఏదైనా గ్రామ దేవతకి లేదా ఏదైనా శక్తి పీఠానికి లేదంటే ఎక్కడైనా బొడ్డురాయి దగ్గర నైవేద్యం పెట్టాలి. ఈ రాశివారు నైవేద్యం పెట్టేసి ఆ నైవేద్యాన్ని ప్రసాద రూపంగా అందరికీ పంచిపెట్టినట్టయితే వీరిలో ఉన్నటువంటి గ్రహశాంతి బాగుంటుంది. అలానే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా చాలా బాగుంటుంది. ఏదైతే చిరుధాన్యాలు ఉంటాయో శని భగవానుడికి నల్ల నువ్వులు ఒకటే కాదు, మనం చెప్పినటువంటి కొర్రలు, జొన్నలు, సజ్జలు, రాగులు ఇవన్నీ కూడా ఈ యొక్క శని భగవానుడికి, రాహువుకి, కేతువుకి, అలానే కుజుడికి చాలా ఇష్టం. కాబట్టి వీటితో మనం పొంగలి వంగి ఆ పొంగల్ని గనక నైవేద్యం పెట్టినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఆ పొంగట్లో పాలు, ఆ పాలతో పాటు ఇంకా కూడా బెల్లము, లేదంటే కనుక చెరుకు రసం పోస్తే ఇంకా అద్భుతం. వీరికి ఆదాయం వనరులు చెప్పలేనటువంటి వందనా తీర్థం అంటారు వాటిని. అలాగా కాలువ కడితే వీరింట్లోకి డబ్బులు, అలాగా డబ్బులు వచ్చేసి ఇలా వీళ్ళింట్లో పడిపోతాయి అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. చెరుకు రసం పొంగలు పెట్టి ఆ నైవేద్యం పెడితే ఒక్కసారి ప్రయత్నం చేస్తే ఆ రానున్నటువంటి ఆషాఢ మాసం ఏదైతే ఉందో, ఏది 2026 సంవత్సరం వచ్చేటువంటి ఆషాఢ మాసంకి వీరి ఈ ఆషాఢ మాసంలో ఉన్నటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా తిరగబడిపోతాయి. అంటే పై స్థాయికి వెళ్ళిపోతారు. అది ఆ స్థాయికి వెళ్ళాలంటే ఈ రకమైనటువంటి పొంగలి పెట్టి నైవేద్యం పెడితే చాలు. ఇకపోతే వీరికి ఏదైనా మొక్కుబడులు ఉన్నా అవి ఈ మాసంలో తీర్చుకుంటే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉంటాయి. ఇక వీరికి విఘ్నాలు ఏమైనా ఉంటే ఆషాఢ మాసంలో వినాయక స్వామి వారికి పూజించుకోవడం వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం. ఇకపోతే ఇవన్నీ కూడా చేయలేటువంటి వారు వినాయక స్వామి వారికి ఒక 4 నారికేళములు సమర్పించాలి. ఎలా?
ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ 4 నారికేళములు 4 దిక్కుల సమర్పించాలి. అంతేగాని ఒకే దగ్గర కొట్టడం కాదు. ఆ తర్వాత చిప్పలు ఇంటికి తీసుకెళ్ళకూడదు. చట్నీ చేసుకుంటానండి మా అమ్మాయి తినిద్ది, మా అబ్బాయి తింటాను వేసుకెళ్ళకూడదు. అయితే ఆ 4 నారికేళములు సమర్పించి అలా వదిలేయాలి చిప్పలు. అలా వదిలేయడం ద్వారా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం కనిపిస్తుంది. ఎప్పుడైనా మనం ఆలయంలో మనం కొట్టేటువంటి కొబ్బరికాయకు ఉన్నటువంటి చిప్పలు అక్కడ వదిలేయాలి. పంతులు వారు అక్కడ అయ్యవార్లు ఇచ్చినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో అది నైవేద్యం పెట్టి ఇస్తారు, అది తీసుకోవచ్చు. అంతేగాని మనం కొట్టేసి రెండు చెప్పులు పట్టుకెళ్ళిపోకూడదు, ఆడ వదిలేయాలి అంతే, అవి తీసుకెళ్ళకూడదు మనం. అలాగా ఈ మీనరాశి వారు చేస్తే అద్భుతంగా ఉంటుంది. మరో పరిహారం ఉంది. మీనరాశి వారు ఈ పరిహారం చేస్తే ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. ఆ పరిహారం ఏంటంటే మనకి కొబ్బరి బోండాలు దొరుకుతాయి, కాయలు కాకుండా బోండాలు. ఈ కొబ్బరి బోండాలు ఒక 4 బోండాలు తీసుకొని అందులో వచ్చేటువంటి నీటితో మనము శివాలయంలో ఒక సోమవారం రోజున, నెల మొత్తం ఒక్క సోమవారం రోజున అభిషేకం చేయాలి. ఆ అభిషేకం చేసేటప్పుడు అందులో ఇది మనకి కుంకుమ పువ్వు, పన్నీరు ఇవి మర్చిపోకుండా అందులో వేసి ద్రాక్ష రసము, దానిమ్మ రసం కూడా కలిపితే ఆ నీటిలో ఇక వారికి అసలు ఇంక ఏమి ఏ రెమెడీ అవసరం సంవత్సరం వరకు ఇది చేస్తే చాలు వారు. ఇది చేస్తే అద్భుతంగా ఉంటుంది మీనరాశి వారికి. ఇంకెక్కడ శని భగవానుడు, శని భగవానుడు అశుభ దృష్టి ఉండదు వీరికి, అన్ని రకాల కలిసి వస్తుంది కాబట్టి అన్ని రకాల విఘ్నాలు తొలగిపోతాయి కాబట్టి ఖచ్చితంగా ఇది అవుతుంది. ఇకపోతే వాటితో పాటు ఇవన్నీ చేసుకుంటూ మనం చెప్పిన వాటిలో ఏ ఒక్కటి చేసినా కూడా వాటికి ఫలితం ఉంటుంది కాబట్టి వాటితో పాటు మనం కూడా ఈ మధ్యన ఈ యొక్క అత్తర్ సెంటు అంటారు దీన్ని, ఈ యొక్క బాటిల్ని కూడా మనము సరసమైన ధరల్లోనే మన ప్రజలకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఎందుకంటే శని భగవాన్ అశుభ దృష్టి ఉన్న, రాహువు, కేతువు, అలానే కాలసర్పదోషం, నాగదోషం, కుజుదోషం, కలత్ర దోషాలు, పితృశాపాలు ఇలాంటివి ఏమైనా ఉండి, విఘ్నాలు ఏమైనా ఉండేసి, చేతబడి, హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి ఏమైనా ఉండి ఇబ్బంది పడేవాళ్ళు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా మంత్రోచ్చారణతో చేసినటువంటి ఈ యొక్క సెంటు బాటిల్ని సరసమైనటువంటి ధరల్లోకి వారి వద్దకే పంపించడం జరుగుతోంది. మన వద్దన సభ్యంగా సౌలభ్యంగా కూడా మన దగ్గర లభిస్తాయి ఇవి. మన దగ్గర మనకి ఏదైనా డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ పై నెంబర్ చూసి కాల్ చేస్తే దీని వివరణ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. వారికి ఉన్నటువంటి సమస్యను బట్టి మనం వారి పేరు మీద మంత్రం చేసి ఈ యొక్క బాటిల్ని వారికి వద్దకే చేర్చడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సౌలభ్యం కూడా వారు నిర్వర్తించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ప్రతి రాశి వారు కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే వారి వారి యొక్క సమస్య, వారి పేరు, నక్షత్రము, వారి యొక్క ఏది ఉందో సమస్యని చెప్తే దాన్ని బట్టి మంత్రోచ్చారణ ఉంటుంది. అది చేసుకుని వారు వాడటం ద్వారా వారికి అన్ని రకాల సౌలభ్యాలు అయితే ఖచ్చితంగా లభిస్తాయని నేను చెప్తా ఉన్నా. ఇకపోతే గ్రహాలన్నీ సానుకూలంగా ఉండడానికి ఈ యొక్క జూలై మాసం 2020 సంవత్సరంలో కూడా మీనరాశి వారు అద్భుతమైన ప్రతిఫలాలు పొందడానికి, ఎలాంటి వైరస్లు బారి పడకుండా, ఎలాంటి విపత్తులు జరగకుండా, ఎవరి నుంచి మోసపోకుండా ఉండేందుకు వారికి వారిగా సెక్యూరిటీని పెంచుకోవడానికి చేసుకోవాల్సినటువంటి నెంబర్ వారు 6428326, 6428326 ఈ నెంబర్ని 220 టైమ్స్ 220 సార్లు వీరు పారాయణ రూపంగా చేసుకోవాలి. అది ఎలాగంటే వాటర్ కానీ, ఫ్రూట్ జ్యూస్ కానీ, ఏదైనా వెజిటేబుల్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా సరే చేతిలో పెట్టుకుని ఒక 4 వీరు ఆ నెంబర్ని 220 టైమ్స్ పారాయణం చేసి అది భుజించినట్లయితే లేదా స్వీకరించినట్లయితే కనుక వారికి ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోతే మంచి కార్యక్రమానికి బయటకు వెళ్ళేటప్పుడైతే ఖచ్చితంగా ఈ నెంబర్ చదువుకుని వెళ్తే వారికి ఆ కార్యక్రమం ఖచ్చితంగా అవుతుంది. అది మాత్రం చేసుకుంటే మీనరాశి వారు అదృష్టవంతులు అయినటువంటి అవకాశం ఈ యొక్క జూలై మాసంలో, ఆషాఢ మాసంలో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి.
సో మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా మంచి బూస్టింగ్ అయితే ఇచ్చారు గురుగారు. ఓవరాల్గా ఈ ఆషాఢ మాసం మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.